ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. మా దగ్గర అయితే రెండో ఈత ఈనటువంటి ఒంగోలు ఉందండి. ఇది ఉదయం 2.5, సాయంత్రం 2.5 పాలు అయితే ఇస్తుంది. ఇది మగదూడ పెట్టిందండి, కోడిదూడ పెట్టింది. మీకు ఎవరికైనా కావాలితే ఈ ఆవు ఫోన్ చేయండి. స్క్రీన్ పైన అయితే నెంబర్ పెడుతున్నాం, చూసుకోండి.
முருகா ஓ முருகா முத்தமிழ்.
దీని సైజు వచ్చి 56 హైట్ ఉంది, 56 అంగుళాలు హైట్ ఉంది ఆవు. రెండో ఈత ఈనిందండి. మీకు ఎవరికైనా కావాలితే ఫోన్ చేయండి. ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. ఎవరికైనా ఆవులు కావాలితే ఫోన్ చేయండి. స్క్రీన్ పైన అయితే నెంబర్ పెడుతున్నాం. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో ఉందండి ఇది. మరొకసారి మా అడ్రస్ అయితే చెప్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో ఉంది ఇది ఆవు. ఎవరైనా కావాలితే ఫోన్ చేయండి. చూశారు కదండి, మంచి అందమైన ఒంగోలు ఆవు అండి ఇది. చూడండి, దాని యొక్క కొమ్ము చందమామ కొమ్ము అది ఉంది ఆవుకి. మూపురం కానీ ఆవు వైట్ కానీ చాలా బాగుంది సార్. ఎవరైనా కావాలితే ఫోన్ చేయండి ఈ ఆవుకి. చూడండి అదిగో.